Catalogue name total ten pieces the set అనమాట. క్యాటలాగ్ అయితే మీరు చూస్తున్నారు కదా. అండ్ ఏదైనా మీకు సారీస్ గురించి ఇన్ఫర్మేషన్ కావాలంటే ఫ్రెండ్స్ క్యాటలాగ్ దీని నేమ్తో సహా స్క్రీన్ షాట్ తీసి మీరు వాట్సాప్లో పెట్టేసేయచ్చు. చూడొచ్చు ఫ్రెండ్స్, ఎంత బ్యూటిఫుల్ అనేది ఇక్కడ డిజైన్ ఇచ్చేసారు. టోటల్గా చెప్పాలంటే దీంట్లో two in one colour concept అనేది ఇక్కడ ఇచ్చేసారనమాట. చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ అనేది డిజైన్ ఇక్కడ ఇచ్చేసారు. ప్లస్ బ్లౌజ్ పీసెస్ గురించి చూపిస్తాను. బ్లౌజ్ పీస్ కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ పీసెస్ ఇచ్చారనమాట. Total eight piece the set అనమాట. చూడొచ్చు క్యాటలాగ్ నేమ్ అనేది ఇక్కడ ఉంటుంది. అండ్ దీని సారీస్ అయితే మనం చూపిద్దాం, దీంట్లో ఎన్ని కలర్స్ వస్తాయో. అవిగో ఈ మొత్తం ఇవన్నీ కలర్ ఎయిట్ కలర్స్ మీకు వచ్చేస్తున్నాయి. అండ్ చెప్పాలంటే ఎయిట్ డిఫరెంట్ కలర్స్తో పాటు ఎయిట్ డిజైన్స్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరందరూ? అజ్మీరా ఫ్యాషన్లోకి మళ్ళీ మీ తిరిగి స్వాగతం అండి. అండ్ టుడే కలెక్షన్ గురించి చెప్పాలంటే మనం ఇవాళ special fancy saree catalogue collection అనేది వీడియోలో షేర్ చేస్తున్నాం. ప్రీవియస్ టైంకి మనం క్యాటలాగ్ సారీస్లో వీడియో వేసామండి. కస్టమర్స్ హ్యాపీగా ఫీల్ అయ్యారు. అండ్ వాళ్ళ తరఫున మనకు మంచి మంచి కామెంట్స్ దొరికింది. అండ్ మంచి మంచి వాళ్ళ తరఫు నుంచి కూడా మంచి మంచి మాకు రెస్పాన్స్ దొరికింది. సో కస్టమర్స్ రిక్వైర్మెంట్ చేశారు, మ్యామ్ క్యాటలాగ్లో ఇంకా కొన్ని వెరైటీస్ ఉన్నాయా కొత్తగా అని వాళ్ళు మనకు రిక్వెస్ట్ చేశారు. సో వాళ్ళ కోసం ఈ స్పెషల్ కలెక్షన్ మనం షేర్ చేస్తున్నాం. సో ఫ్రెండ్స్, మన దగ్గర అయితే ఇవన్నీ బోల్డ్ అని వెరైటీస్ ఇక్కడ ఉన్నాయి, కానీ వన్ వీడియోలో సాధ్యం కాదు. కానీ కొన్ని కొన్ని కలెక్షన్ అనేది మనం వీడియోలో మీ దగ్గర ఇక్కడ మేము చూపిస్తూనే ఉంటాం. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం స్టార్ట్ చేద్దాం కొన్ని న్యూ కలెక్షన్లోకి. ఇలాంటి బాటిక్ ప్రింట్లో అంటారు కదా, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉన్నాయి. అండ్ దీంతో పాటు ఇది కూడా క్యాటలాగ్ ఐటమ్ కలెక్షన్ అనమాట. సో క్యాటలాగ్ నేమ్ అనేది నేను చెప్తాను. సో ఇక్కడ చూడొచ్చు, జుమ్కా అని ఈ క్యాటలాగ్ నేమ్ ఉంటుంది. సో ఒకవేళ ఈ కలెక్షన్ కూడా మీకు కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్స్కి స్క్రీన్ షాట్ తీసైనా వాట్సాప్కు పెట్టేసేయండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూడొచ్చు. ఈ కలెక్షన్లో కలర్ కాంబినేషన్ గురించి చెప్పాలంటే ఇది మన కొంగు అండి. పళ్ళులో కూడా బ్యూటిఫుల్ అనేది డిజైన్ ప్యాటర్న్ ఇచ్చేసారు. అండ్ ఆల్ ఓవర్ సారీస్లో ఇలాంటి లేస్ బార్డర్ ప్యాటర్న్ పెట్టారనమాట. కంప్లీట్లీ హోల్ మొత్తం సారీ మీకు కనిపిస్తుంది. అండ్ నేను ప్రతి ఎవ్రీ వీడియోలో నేను catalogue saree చూపిస్తాను కదా, కస్టమర్ రిక్వైర్మెంట్ చేశారు, మ్యామ్ catalogue saree చూపిస్తారు కదా, catalogue saree పేరు అనేది చెప్పండి అని అంటారు కదా. సో ఇప్పుడు మనం చూపించాం కదా జుమ్కా అని. సో దీని క్యాటలాగ్ నేమ్ అనమాట. అండ్ ఇది క్యాటలాగ్లో ఇలాంటి ఇది టోటల్గా కలెక్షన్ ఎన్ని గన్నం దొరుకుతాయి అవన్నీ నేను చూపిస్తాను, చూడొచ్చు. One two three four five six seven eight అంటే టోటల్గా ఎయిట్ పీస్ the set ఉన్నాయన్నమాట. దీంట్లో కలర్స్ అన్ని బ్యూటిఫుల్ కలర్స్ ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ కలర్ గురించి చెప్పాలంటే నెక్స్ట్ కాన్సెప్ట్, ఇది కూడా చాలా బ్యూటిఫుల్ వెరైటీస్ ఉన్నాయండి. దీనిలో కూడా కలెక్షన్ గురించి చెప్పాలంటే కొన్ని ఇప్పుడు మనం ఐటమ్ ఓపెన్ చేద్దాం. అండ్ దీని క్యాటలాగ్ నేమ్ అయితే మీరు చూడొచ్చు. Catalogue name total ten pieces the set అనమాట. క్యాటలాగ్ అయితే మీరు చూస్తున్నారు కదా. అండ్ ఏదైనా మీకు సారీస్ గురించి ఇన్ఫర్మేషన్ కావాలంటే ఫ్రెండ్స్ క్యాటలాగ్ దీని నేమ్తో సహా స్క్రీన్ షాట్ తీసి మీరు వాట్సాప్లో పెట్టేసేయచ్చు. ఇది టోటల్గా మన క్యాటలాగ్ అనమాట.
చూడొచ్చు. టోటల్ నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇలాంటి beautiful collection, beautiful design with ఎన్ని గణం కలర్స్ ఉన్నాయి ఇక్కడ మీకు కనిపిస్తుంది. అండ్ దీనిలో కూడా చాలా బ్యూటిఫుల్ మైనది డిజైన్ ఉన్నాయి. దీంట్లో ఒక కలర్స్ sarees అనేది నేను ఓపెన్ చేస్తాను. ఇది లేస్ బార్డర్ ప్యాటర్న్ sarees అండి, చూడొచ్చు. కంప్లీట్గా లెంత్ గురించి నేను చూపిస్తాను. లెంత్ అనేది అయితే ప్రాపర్గా లెంత్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. కలర్స్ కాంబినేషన్ గురించి చెప్పాలంటే చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ కలర్ ఉన్నాయి. Double colour layer shading pattern దీనిలో డిజైన్ పెట్టేశారనమాట. దీనిలో అయితే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్, బ్యూటిఫుల్ డిజైన్ ఉన్నాయి. దీంట్లో కలర్ చూడాలంటే బ్యాక్ స్కిప్ చేస్తే ఇవన్నీ కలర్స్ మీకు అర్థమవుతుంది. అండ్ నెక్స్ట్ కాన్సెప్ట్ అయితే యాక్చువల్లీ నేను ర్యాండమ్లీ ఓపెన్ చేస్తున్నాను. నెక్స్ట్ ఏ కొత్త కలెక్షన్ వచ్చినాయో అవన్నీ చూడొచ్చు. ఇది ఒక న్యూ క్యాటలాగ్ అనమాట. ఇది క్యాటలాగ్ నేమ్ అయితే మీరు చూడొచ్చు. Catalogue name actually this one. Total eight piece the set అనమాట. చూడొచ్చు, క్యాటలాగ్ నేమ్ అనేది ఇక్కడ ఉంటుంది. అండ్ దీని sarees అయితే మనం చూపిద్దాం. దీంట్లో ఎన్ని కలర్స్ వస్తాయో here we go. ఈ మొత్తం ఇవన్నీ కలర్ ఎయిట్ కలర్స్ మీకు వచ్చేస్తున్నాయి. అండ్ చెప్పాలంటే ఎయిట్ డిఫరెంట్ కలర్స్తో పాటు ఎయిట్ డిజైన్స్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. దాంట్లో మనం ఇప్పుడు ఏంటంటే బ్లూ కలర్ కాన్సెప్ట్ saree చూద్దాం. ఇది కూడా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉన్నాయండి. దీనిలో అయితే ప్రతి saree అయితే మనం ఓపెన్ చేయలేము, కానీ కొన్ని కలెక్షన్ నేను ఓపెన్ చేసి చూపించాను మీకు. ఇది టోటల్గా ఫ్లోరల్ ప్రింట్లో బేస్ వస్తుంది. అండ్ టోటల్గా లేస్ బార్డర్ చూస్తున్నారు కదా, లేస్ బార్డర్లో లేస్ బార్డర్లో ఇలాంటి సిరోస్కి డైమండ్స్ ఇక్కడ పెట్టేశారు. జనరల్గా ఇది టోటల్గా బంచ్ అనేది మీరు చూస్తున్నారు కదా. ఇది బంచ్ కాకుండా ఇక్కడ డిఫరెంట్ బంచ్ నేను చూపిస్తాను. ఇది కూడా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉందండి. క్యాటలాగ్ నేమ్ అయితే చూడొచ్చు. క్యాటలాగ్ నేమ్ పియా అని క్యాటలాగ్ నేమ్ ఉంటుంది. అండ్ దాంతోపాటు ఈ కలెక్షన్ అనేది మనం చూద్దాం. ఓవరాల్ లుక్ అయితే sarees లుక్ ఇలా కనిపిస్తుంది. దానిలో డిజైన్ గురించి అంటే ఇలాంటి డిజైన్స్ ఉన్నాయి చూడొచ్చు. అండ్ దీంట్లో ఓవరాల్ డిజైన్ ఎలా ఉంటుందో రియల్ పీస్లో నేను అది చూపిస్తాను. ఇది చూడొచ్చు, బ్యూటిఫుల్ మైనది కలెక్షన్. అండ్ ఈ saree కూడా చాలా సూపర్గా ఉన్నాయండి. ఇది నేను ఓపెన్ చేసి చూపిస్తాను మీకు కలెక్షన్ ఎలా ఉంటుంది. అండ్ ప్రతి సారీస్లో ఇలాంటి చిన్న ఒక ఫొటోస్ అనేది వచ్చేస్తూ ఉంటాయి, ఎందుకంటే కస్టమర్స్కి మీరు చూపించాలి కదా. అండ్ దీంట్లో ప్రాపర్లీ డిజైన్ అనేది చూడొచ్చు చూడొచ్చు ఫ్రెండ్స్, ఎంత బ్యూటిఫుల్ అనేది ఇక్కడ డిజైన్ ఇచ్చేసారు. టోటల్గా చెప్పాలంటే దీంట్లో two in one colour concept అనేది ఇక్కడ ఇచ్చేసారనమాట. చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ అనేది డిజైన్ ఇక్కడ ఇచ్చేసారు. ప్లస్ బ్లౌజ్ పీసెస్ గురించి చూపిస్తాను. బ్లౌజ్ పీస్ కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ పీసెస్ ఇచ్చారనమాట. సో ఫ్రెండ్స్, మన దగ్గర అయితే బోల్డ్ అని వెరైటీస్ ఉన్నాయి, కానీ ఇవన్నీ కలెక్షన్ మనం వన్ వీడియోలో అస్సలే చూపించలేకపోతాం. కానీ కొన్ని క్యాటలాగ్స్ నేను ఎందుకు చెప్పానంటే కస్టమర్ రిక్వైర్మెంట్ ఉండేకి మ్యామ్ క్యాటలాగ్ నేమ్ అనేది రివీల్ చేయండి. సో క్యాటలాగ్ నేమ్ అనేది నేను రివీల్ చేశాను. ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి మన దగ్గర స్టార్టింగ్ రేట్ అనేది మీరు ఈ సైడ్ చూస్తే ఇక్కడ ఆల్రెడీ కస్టమర్స్ వచ్చేసారు కాబట్టి ఇక్కడ ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి saree మన దగ్గర స్టార్టింగ్ అయిపోతుంది. ఫార్టీ ఫైవ్ అనుకోండి, నైంటీ నైన్ అనుకోండి, హండ్రెడ్ అనుకోండి, ఇలాంటి స్టార్టింగ్ రేంజ్ అనేది మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో పెళ్లి పెట్టుపుతులకి మీరు ఒకవేళ కలెక్షన్ చూడాలి అని అనుకుంటున్నారంటే అజ్మీరా ఫ్యాషన్ కైనా ఒక్కసారైనా విజిట్ చేయండి. ఇవన్నీ హోల్ మొత్తం డిజైన్ మీరు వన్ వాట్సాప్లోనే చూడొచ్చు. స్క్రీన్ పైన నెంబర్స్కి వాట్సాప్ కాండి, ఆల్ ఓవర్ ఇన్ఫర్మేషన్ ఇంట్లో కూర్చునైనా ఈజీగా చూసుకోవచ్చు.
I hope friends ఇవన్నీ కలెక్షన్ మీకు చాలా నచ్చేసింది అనుకుంటా. నేను మీ మళ్ళీ ముందు ఉంటాను నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్తో పాటు. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.